అగ్రవర్ణ పేదలకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు బంపర్ ఆఫర్ ఇవ్వబోతున్నారని ఫ్యామిలీ ఆడిట్ పేరిట ఇప్పుడు ఒక అంశాన్ని తెర మీదకి తీసుకురాబోతున్నారనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో అసలు ఏంటి ఫ్యామిలీ ఆడిట్, ఇంతకీ అగ్రవర్ణ పేదలకి చంద్రబాబు గారు ఇవ్వబోతున్నటువంటి ఆ బంపర్ ఆఫర్ ఏంటి అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
అగ్రవర్ణ పేదలకు చంద్రబాబు నాయుడు గారు బంపర్ ఆఫర్ ఇవ్వబోతున్నారని, ఫ్యామిలీ ఆడిట్ అనేటువంటి మాడ్యూల్ని ఆయన ప్రవేశపెట్టేందుకు సిద్ధమయ్యారన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంతకీ ఈ ఫ్యామిలీ మాడ్యూల్ అంటే ఏంటి, అసలు అగ్రవర్ణ పేదలకు చంద్రబాబు గారు ఎటువంటి బంపర్ ఆఫర్ ఇవ్వబోతున్నారంటే ఏం చెప్తారు సార్?
ఇప్పుడు రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు పీ ఫోర్ అనేటువంటి ఫార్ములాని ఇంట్రొడ్యూస్ చేశారు. పీ ఫోర్ అంటే ఏంటి? పబ్లిక్, ప్రైవేట్, అలాగే poor partnership. Public, private, poor partnership, ఇది దాని నిర్వచనం.
అవును.
సో దాని ద్వారా ఆయన లక్ష్యం ఏంటి? టాప్లో టెన్ పర్సెంట్ ఉన్నటువంటి పీపుల్ బాటంలో ఉన్నటువంటి ట్వంటీ పర్సెంట్ పీపుల్ని అప్లిఫ్ట్ చేస్తే కనుక వీళ్ళు నిరుపేదరికం నుంచి వాళ్ళు పైకి వస్తారు అనేది ఆయన ఉద్దేశం. అందుకే మార్గదర్శి బంగారు కుటుంబాలు అనేటువంటి కాన్సెప్ట్ తోటి మార్గదర్శకులు ఎవరైతే ఉన్నారో బంగారు కుటుంబాలు అంటే వాళ్ళని తీసుకొని బంగ్ వాళ్ళని అప్లిఫ్ట్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో అది పెట్టారు. సో దాంట్లో భాగంగా దత్తత తీసుకునే వాళ్ళు తీసుకుంటున్నారు, చంద్రబాబు నాయుడు గారు కూడా తీసుకున్నారు నిరుపేదలను పైకి తీసుకురావడానికి. ఇలాంటి పరిస్థితుల్లో ఒక ఆరోపణ, ఒక విమర్శ ఆయన మీద వచ్చింది.
ఏంటి సార్ అది?
పైన ఉండే వాళ్ళని కింద వాళ్ళని పైకి తీసుకురమ్మంటున్నారు, బాగానే ఉంది, మరి మధ్యలో ఉన్న పరిస్థితి ఏంటి అని, మధ్యలో ఉన్న మిడిల్ క్లాస్ పరిస్థితి ఏంటి, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి అనే ఒక విమర్శ ఆయన మీద వచ్చింది. అందుకే ఇప్పుడు ఆయన సీరియస్గా ఆలోచించి ఇప్పుడు ఫ్యామిలీ ఆడిట్ అనేది ఒకటి చేయాలని నిర్ణయించుకున్నారు.
ఓకే
ఈ ఫ్యామిలీ ఆడిట్ ఏంటి? కుటుంబంలో ఎంతమంది ఉన్నారు, వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి ఏంటి, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ క్యాస్ట్, క్రీడ్, దీన్ని బేస్ చేసుకొని ఒక ఆడిట్ చేసి వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితిని అంచనా వేస్తారు.
సార్, ఓకే.
అంచనా వేసిన తర్వాత వీళ్ళకి ఆర్థిక పరమైనటువంటి సహాయం ఏం కావాలి అనేది ఒకటి. సంక్షేమ పథకాలు, అందరికీ సంక్షేమ పథకాలు అందేలా. ఇప్పటి వరకు ఏంటి, బిలో పావర్టీ లైన్కే సంక్షేమ పథకాలు వస్తున్నాయి.
అవును.
వైట్ రేషన్ కార్డు అనేది క్రైటీరియా ఉంది. ఇప్పుడు ఈ ఫ్యామిలీ ఆడిట్ చేసిన తర్వాత ఆర్థిక తారతమ్యాలు అనేది తెలిసిపోతుంది. ఇప్పుడు ఆర్థిక తారతమ్యం, ఎవరు ఆర్థికంగా వెనకబడున్నారు అనేది. ఇప్పుడు పేదరికానికి కులం అనేది ఉండదుగా.
అవును.
ఇప్పుడు ఫార్వర్డ్ క్యాస్ట్లో కూడా అనేక మంది పేదలు ఉన్నారు, వాళ్ళని దృష్టిలో పెట్టుకుని ఆయన ఆలోచించారు.
సార్.
ఇప్పటివరకు రిజర్వేషన్లు ఎవరికి అందుతున్నాయి? కులాల ప్రకారం అందుతున్నాయి.
అవును.
కానీ కులాల ప్రకారం అందు అందుతున్నటువంటి క్రమంలో కొంతమందికి అన్యాయం జరుగుతుంది. ఈవెన్ ఆ ఎస్సీల్లో కూడా చాలామందికి అన్యాయం జరుగుతుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా నేను రివ్యూ మీటింగ్లో అదే చెప్పింది. ఇప్పుడు ఎస్సీలు ఉన్నారు, ఎస్సీ మాల ఎక్కువగా రిజర్వేషన్ ఫలాలను అందుకుంటున్నారు, ఎస్సీ మాదిగ అందుకోవట్లేదు. అందుకే ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ అనేదాన్ని తీసుకొచ్చారు, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. క్రిమి లేయర్ తీసుకురావాలనేది ఎప్పటి నుంచో చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి ఆలోచన. ఈవెన్ బీసీల్లో కూడా వర్గీకరణ ఉంది, ఆర్థిక ప్రాతిపదికన కాకుండా వాళ్ళలో ఉండే సబ్ క్యాస్ట్ ప్రాతిపదికన ఉంది వర్గీకరణ అనేది.
సార్.
ఇది ఒక ఆస్పెక్ట్, మనకి ఇప్పుడు అమల్లో ఉన్నటువంటి ఆస్పెక్ట్ ఇది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏం ఆలోచిస్తున్నారు, ఆర్థికపరమైన తారతమ్యాలు ఎంత ఉన్నాయి, కుటుంబానికి కుటుంబానికి మధ్య ఎంత తారతమ్యం ఉంది, ఈ తారతమ్యాలను తగ్గించడానికి ఉపయోగపడేదే ఫ్యామిలీ ఆడిట్.
ఓకే.
దాన్ని బేస్ చేసుకొని రాబోయేటువంటి రోజులు ఏం చేస్తారంటే, ఏం చేసే అవకాశం ఉంది, ఆయన ఎందుకు దీన్ని ప్లాన్ చేస్తున్నారని అంటే సంక్షేమ పథకాలు అందజేస్తున్నారు. ఎవరికి అందజేస్తున్నారు? నిరుపేదలకు అందజేస్తున్నారు, వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి అందజేస్తున్నారు. మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు నిరుపేదలు ఉన్నారు, పేదలు ఉన్నారు, మధ్యతరగతి ఉన్నారు, ఎగువ ఎగువ మధ్య తరగతి ఉన్నారు, ధనికులు ఉన్నారు, కుబేరులు ఉన్నారు. ఇది సమాజంలో ఉండే సిస్టమ్, అంతే కదా.
అవును,
ఇప్పుడు మధ్యతరగతి పరిస్థితి ఏంటి? మధ్యతరగతి వాళ్ళు రీచ్ కాగలరా? ఇప్పుడు విద్య ఉంది, విద్యకు సంబంధించి అలాగే హెల్త్కి సంబంధించి వాళ్ళు ఎంత అమౌంట్ పే చేయాల్సి వస్తుంది, అక్కడే కదా వాళ్ళు మధ్యతరగతి కాస్త నిరుపేదలు అవుతున్నారు. నిరుపేదలకేమో రిజర్వేషన్ ఉంది, తర్వాత ఈ సంక్షేమ పథకాలు అందుతున్నాయి, వాళ్ళకి ఎంతో కొంత ఖర్చులు నడిచిపోతుంది. మధ్యతరగతికి ఏమో సంక్షేమ పథకాలు వర్తింప చేయరు, అలా అని చెప్పి వాళ్ళు ఖర్చులు తగ్గుతాయంటే ఖర్చులు తగ్గవు. మరి అందుకే వాళ్ళని అప్ వాళ్ళని ఆదుకోవడానికి ఈ ఫ్యామిలీ ఆడిట్ చేసి ఆర్థిక తారతమ్యాలను బేస్ చేసుకొని దాన్ని కేటగరైజ్ చేసి, ఆ కేటగరైజ్ చేసిన తర్వాత ఎవరికి ఎంత సంక్షేమ పథకాలు ఏ రేంజ్లో అందజేయాలి. సపోజ్ నిరుపేదలకు వందకు వంద శాతం అమలు చేస్తున్నారు. అదే మధ్యతరగతికి వచ్చేటప్పటికి ఆర్థిక పరంగా కనుక మీరు విభజించి చూస్తే వాళ్ళకి ఎంత సబ్సిడీ ఇవ్వాలి. ఇప్పుడు వంద పర్సెంట్ సబ్సిడీ పేదలకు ఇస్తున్నారండి రైస్లో, రైసే తీసుకుందాం.
సార్.
అలాగే మధ్యతరగతి నెక్స్ట్ పేదలకు వెళ్దాం, నిరుపేదలు పేదలు, ఆ పేదలకు ఎంత ఇవ్వాలి, మధ్యతరగతికి ఎంత ఇవ్వాలి. మధ్యతరగతి ట్వంటీ పర్సెంట్ సబ్సిడీతో ఇస్తాడు రైస్. ఆ తర్వాత ఎగువ మధ్య ఎగువ మధ్యతరగతి వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీతో ఇస్తారు. ఆ తర్వాత అవసరం లేదుగా, ధనికులకు అవసరం లేదు, కుబేరులకు అవసరం లేదు. సో ఇది చేయడానికి అన్ని సంక్షేమ పథకాలు, ఒక్క రైసే కాదు, సంక్షేమ పథకాలు కానీ అలాగే మిగతా బెనిఫిట్స్ కానీ అన్నీ కూడా ఈ తరహాలో అందించాలి, ఆర్థిక తారతమ్యాలు తగ్గించాలనేటువంటి ఒక కాన్సెప్ట్ తోటి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఫ్యామిలీ ఆడిట్ చేస్తున్నారు.
సార్.
ఇదొకటి. రెండు ఏంటంటే ఈ ఆర్థిక తారతమ్యాల కారణంగా ఒక కుటుంబంలో ఉండేటువంటి అన్నదమ్ములు నలుగురు ఐదుగురు ఉంటే వాళ్ళు విడిపోతున్నారు.
దానికి ఆర్థిక తారతమ్యమే ప్రధానమైనటువంటి అంశంగా కనిపిస్తుంది.
ఓకే.
అది లేకుండా చేయాలి అనేది. ఒక ఫ్యామిలీ ఉంది, ఆ ఫ్యామిలీ విడిపోతున్నారు. విడిపోయినటువంటి ఫ్యామిలీలో ఒక అతను బాగుంటాడు, రెండో అతను బాగుండడు, తర్వాత అతను బాగుంటాడు. కానీ ఎవరైతే ఆర్థికంగా ఉన్నత స్థితిలో ఉన్నాడో అతను ఇతని ఇంటికి కూడా పోయే పరిస్థితి లేదు ఇవాళ. కారణం ఆర్థికపరమైనటువంటి తారతమ్యం. ఆ ఆ కారణంగా కుటుంబ వ్యవస్థ దెబ్బతింటుంది. కుటుంబ వ్యవస్థ దెబ్బతింటానికి కారణం ఆర్థిక తారతమ్యాలే అని చెప్పి గ్రహించారు చంద్రబాబు నాయుడు గారు.
ఓకే.
ఈ ఆర్థిక తారతమ్యాలను కనుక తగ్గించగలిగితే ఉమ్మడి కుటుంబ వ్యవస్థ లేదంటే కుటుంబ వ్యవస్థ అనేది నిలబడుతుంది. ఈ విచ్ఛిన్నం కాదు, కుటుంబ వ్యవస్థ అనేది విచ్ఛిన్నం కాదు, కుటుంబ వ్యవస్థ కావాలి అనేటువంటిది ఒక ఆలోచన. అసలు అగ్రవర్ణ పేదల్ని ఒక పెద్ద సెక్టార్ కింద తీసుకున్నారు ఆయన. ఇప్పుడు కాదు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందే తీసుకున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు అగ్రవర్ణ పేదలకు రిజర్వేషన్ ఇవ్వాలి అనేటువంటి ఆలోచన చేసింది మొట్టమొదట చంద్రబాబు నాయుడు గారు.
ఓకే.
అప్పట్లో ఇప్పుడు కాపులకి ఇచ్చిన రిజర్వేషను ఏదైతే కాపులకి ఇస్తామని చెప్పి రిజర్వేషన్ ఉంది కదా, దాని మీద బీసీలు రివర్స్ అయినప్పుడు అగ్రవర్ణ పేదలకు కూడా రిజర్వేషన్ ఇస్తే ఎలా ఉంటుంది అనే దాని మీద ఒక ప్రత్యేక కమిటీ కూడా వేశారు.
ఓకే.
ఈ లోపుగానే కేంద్ర ప్రభుత్వం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇచ్చేసింది.
అవును.
ఇది ఏడాదికి ఎనిమిది లక్షలు లోపు ఉన్నటువంటి వాళ్ళని ఈడబ్ల్యూఎస్ కింద చేర్చి రిజర్వేషన్ ఇచ్చింది. అసలు అగ్రవర్ణ పేదలకు రిజర్వేషన్ ఇవ్వాలి అనేటువంటి ఆలోచన ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారికి.
ఓకే.
కారణం ఏంటంటే ఇదే ఆర్థిక తారతమ్యాల కారణంగా ఇది డిస్టర్బ్ అవుతుంది, వ్యవస్థ డిస్టర్బ్ అవుతుంది, కుటుంబ వ్యవస్థ బలహీనపడుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఇప్పుడు దానికి కుటుంబ ఆడిట్ చేస్తున్నారు, ఫ్యామిలీ ఆడిట్ చేస్తున్నారు. స్కిల్ ఆడిట్ ఏ విధంగా అయితే చేస్తున్నారో ఎడ్యుకేషన్ పరంగా ఫ్యామిలీ ఆడిట్ చేసి నెక్స్ట్ లెవెల్కి సమాజాన్ని తీసుకెళ్ళాలి, ఆర్థిక తారతమ్యాలు లేనటువంటి సమాజాన్ని ఆంధ్రప్రదేశ్లో చూడాలి అనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క లక్ష్యం. అందుకే ఈ మధ్యకాలంలో ఆయన ఏం చెప్తున్నారు, హెల్దీ వెల్దీ హ్యాపీ ఆంధ్రప్రదేశ్ కావాలన్నారు.
అవును.
ఈ కావాలంటే ఏంటి, ఖచ్చితంగా ఆర్థిక తారతమ్యాలు ఉండకూడదు, దానికి సంబంధించి సంక్షేమ పథకాలు అందరికీ అందేలాగా, కాకపోతే ఎవరికి ఎంత అందాలి అనేది తెలియాలంటే ఆడిట్ కావాలి.
ఓకే. అందేలాగా.
అందుకు ఆడిట్ చేసేటువంటి కార్యక్రమం, దానికి ఒక కార్డులు కూడా ఇవ్వాలి, ఒక కార్డ్స్ని ఇష్యూ చేసేసి స్మార్ట్ కార్డు లాంటివి ఇష్యూ చేసేసి ఆ కార్డ్స్ ద్వారా ఈ సంక్షేమ పథకాలని ఈ ఆర్థిక తారతమ్యాలు లేని విధంగా అందించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ. అందేలా చేయాలి.
ఇది ప్రాథమిక దశలో చర్చలు జరుగుతున్నాయి. దీన్ని మరింత లోతుగా చర్చించిన తర్వాత దీన్ని పగడ్బందీగా అమలు చేయాలనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన. అది చేస్తే డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు twenty twenty nine twenty forty seven ఏదైతే అన్నారో అది అది రీచ్ కావడానికి అవకాశం ఉంది.
Vision twenty forty seven.
ఎలాగో పీ ఫోర్ ఉంది, దానికి అదనంగా దీన్ని యాడ్ చేస్తే కనుక డెఫినెట్గా అందరికీ అందుతుంది.
Okay okay sir, thank you so much.
Thank you.